జై శ్రీరామ్. రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే నమో రఘునాథాయ నాథాయ శ్రీరామయే నమో నమః. శ్రీరామచంద్రుడు కరుణామూర్తి, దయాసాగరుడు, ధర్మబద్ధుడు, న్యాయనిరతుడు, సత్యసంధుడు. ఒకటి కాదు, ఆయనకున్న గుణాలను వర్ణించాలంటే మన తరం కాదు. శ్రీరామచంద్రుని పూజలు చేస్తున్నాము అంటే రామచంద్రుని నవమి రోజు, శ్రీరామనవమి రోజు ఒక పెద్ద పండగ చేసుకుంటారు అందరూ భారతీయులంతా. భారతీయులందరూ భాషలు ఏమైనా భావం ఒకటే, రాముని భజన, రాముని ఆరాధన, రాముని సేవ, సీతారాముల కళ్యాణం. సీతారాముల కళ్యాణమే లోక కళ్యాణం. కనుక అందరినీ దయచేసి కోరేది ఏమిటంటే, అలా ఉండే కుటుంబాలు చాలా ఉన్నాయి, ఉన్నతంగా ఉన్నాయి. కొంతమందిలో అటువంటి ఆచారం రావాలి. సీతమ్మ రాముణ్ణి ఎందుకు విడిచిపెట్టలేదు, రాముడు సీతను ఎందుకు విడిచిపెట్టలేదు, ఒకరికొకరు ఎందుకు పరితపించారు? లో ఉన్నటువంటి ఒక ఆత్మజ్ఞానం తెలుసుకుంటే ఎవరు కూడా పొరపాటు చేయరు, చేయకూడదు కూడా. భగవంతుడు జీవిత భాగస్వామిని ఆయన ఎక్కడో ఎక్కడో ఎవరెవరో కలుపుతూ ఉంటారు. ఆయన అలా కలుపుతున్నప్పుడు ఆ కలిసిన బంధం కొన్ని కొన్ని జన్మల నాటిదని చాలామంది గ్రహించరు, గ్రహించాలి. ఇరవై ఒక్క మార్లు మానవ జన్మ ఇస్తారు అని శాస్త్రాలు చెప్తున్నాయి, యోగ శాస్త్రాలు. అంటే మనకి ఎన్ని జన్మలు గడిచాయో, ఇంకా ఎన్ని జన్మలు వస్తాయో మనకైతే ఇప్పుడు తెలియదు. ఆత్మజ్ఞానం ఎవరైతే అతీంద్రియ జ్ఞానాన్ని పొంది ఉంటారో వాళ్ళు మాత్రం చెప్పగలుగుతారు. వాళ్ళు దైవజ్ఞులు, ఋషులు, యోగులు, మునులు ఇలాంటి వారు. అంటే వాళ్ళకి దివ్య దృష్టి ఉంటుంది కనుక. కనుక మనం ధర్మం నీతి తప్పకుండా ఉంటే భగవంతుని కరుణ ఎప్పుడూ ఉంటుంది. ధనం ఉందని అహంకారం చెప్పుకూడదు. అదేం చేస్తుంటే ఒక అహంకారం చాలు మనిషిని అధపాతాళం తొక్కివేయడానికి. మనిషిని అంటే మనిషిని కాదు, మనిషి అనేది అనేక విధాలుగా సుఖ సంతోషాలతో జీవిస్తూనే ఉంటారు, ఎందుకంటే ధనం ఉంది కాబట్టి. కాకపోతే గుణపరంగా గుణపరంగా గుణాలన్నీ కూడా కోల్పోయి అధోగతి పాలైపోయి చివరకు భగవంతుని చేరే అవకాశం లేకుండా పోతుంది.
భగవంతుని అలా దర్శించవచ్చు, అంత మాత్రం ఆయన కరుణించడు. ఆయన చేసిన ఆచారాన్ని మనం, ఆ యొక్క ఆదర్శాన్ని ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మనం ఆచరిస్తేనే కదా. మనం ఆచరించకపోతే ఊరికే దేవుని మొక్కేసి అన్ని నేను పూజలు చేశాను, వ్రతాలు చేశాను, నోములు చేశాను, లేదు అనేక గుళ్ళు తిరిగానంటే ఏం ప్రయోజనం ఉండదు. అది జ్ఞానం కాదు, భక్తి కూడా కాదు, అది కేవలం నటన. నటన అంతే. ఎందుకు? లోక లోకం దృష్టిలో మనం మహాభక్తులుగా ఉండాలంటూ నటన. ఆ నటించడం ఏమవుతుంది? నాటకం అయిపోతేనే పాత్రలు ఎలా వెళ్ళిపోతాయో అలా ఆ నటించిన కొంతసేపటికి అవతారం విప్పేసేసి వేరే అవతారంలోకి వెళ్ళిపోతుంటారు కొంతమంది. కనుక అది మంచిది కాదు. ఏదైతే ధరిస్తారో దాన్ని ఆచరించాలి. అదే ధారణలో తెలిపేటటువంటి మహావిజ్ఞానం పతంజలి మహర్షి గారు మరియు వివేకానంద స్వామి దాన్ని వ్యాఖ్యానించి చెప్పిన విధానం అద్భుతం, మహాద్భుతం. అందుకే ఆయన ఉపన్యాసాలు అంటే పడి చేస్తారు అందరూ. ఎక్కడ ఆయన ఉపన్యాసానికి ఉన్నారు వచ్చినంటే అనేక మంది, అంటే మన భారతీయులు హిందువులే కాదు, ఇతర దేశాల్లో కూడా, అమెరికాలో అయితే ఏమి, లండన్ నగరంలో అయితే ఏమి, ప్యారిస్లో అయితే ఏమి, ఎన్ని దగ్గరలో ఆయన పోయి ఉపన్యసిస్తుంటే ఉపన్యాసానికి రండి రండి అని అడుగు అడిగేసి మరీ కూర్చొని వినేవాళ్ళు. అంతటి అద్భుత జ్ఞానాన్ని చెప్పగలిగేటటువంటి శక్తి కావాలి మన అందరికీ. శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, చెప్తున్నారు. కానీ మానవులలో మార్పు తీసుకొచ్చే ప్రవర్తన నియమావళిని చెప్పాలి. అలా ప్రవ ఎలా చెప్తే వాళ్ళు మారుతారు అనేది కూడా మనకు అవసరమే. మారకపోతే మూర్ఖులు మారరు, వదిలేస్తాం. ఎందుకంటే వాళ్ళ మూర్ఖత్వం వాళ్ళని చివరి దశలో దాని కర్మకు గురి చేస్తుంది. కానీ జ్ఞానాన్ని తెలిసాక మారకపోతే దాన్ని మనం ఏం చేయలేము. అందుకే రాజయోగం ఏం చెప్తుందంటే వ్యక్తి మార్పే విశ్వ మార్పు అంతే కదా. విశ్వము అంటే అనేకం ఉన్నాయి, గోళాలు, గ్రహాలు ఏవో ఉన్నాయి, చెట్లు, చేమలు, కొండలు, పుట్టలు, లోయలు ఇవన్నీ ఉన్నాయి, నదులు అన్నీ. వాటికి జ్ఞానం అవసరంలే. భగవంతుడు వాటికి వాటికి ఏం చేయాలో వాటికి పనులు భగవంతుడు అప్పచెప్పేసినాడు. ఆయన అప్పచెప్పిన విధంగా అవి బాధ్యతాయుతంగా అవి అవి పనులు అవి చేసుకుంటూ పోతున్నాయి. సూర్యుడు శూన్యంలో వేలాడుతున్నటువంటి ఒక పెద్ద అగ్నిగుండం, ఆ వాయుగోళం, అగ్ని వాయుగోళం, లోపలంతా వాయువులే ఉన్నాయని అందుకని దాన్ని వాయుగోళం అంటే అంటే తిరుగుతున్నాడు కాబట్టి గుండ్రంగా ఉన్నాడు.
అయితే ఆ ఒక్క సూర్యుడి చుట్టూ ఈ గ్రహాలు, గ్రహ శకలాలు ఇవన్నీ తిరుగుతున్నాయి, ఉపగ్రహాలు అన్నీ ఏ ఆధారంగా చేసుకుని తిరుగుతున్నాయి అవి? ఎవరికి ఆధారం అవి? అవి దాని దాని ఎటువంటి పట్టుకుంటా క్రమశిక్షణ లేకుండా తిరగచ్చు కదా, తిరగవు. అవి ఒకే కక్షలు. ఏ ఏ కక్ష దేనికి ఉందో, బుధగ్రహం బుధగ్రహం ముందుంటుంది సూర్యుడి దగ్గరగా, దాని కక్షలోనే అది తిరుగుతుంది. ఇంకొక దానికి పోయి ఇంకొక కక్షలో వచ్చి దాన్ని ఢీకొని తునాతునకలు చేయదు. అదేవిధంగా భూమి, శుక్రుడు, అంగారకుడు, శని, రా కాహు, కేతు, మనం పేరు పెట్టుకున్న గ్రహాలన్నీ వాటి వాటి కక్షలోనే తిరుగుతుంటాయి. అదే ధర్మం. మరి మనిషి ఎందుకు ధర్మాన్ని ఆచరించడు? మనిషికి నీకు నచ్చిన ధర్మాన్ని నువ్వు ఎందుకు ఆచరించవు? ఎందుకు ధర్మం తప్పి ప్రవర్తిస్తున్నావు? ఎందుకు పాపకర్మలు చేసుకుంటున్నావు అని ప్రశ్నిస్తుంది రాజయోగ శాస్త్రం. మారు, ఇప్పటికన్నా మారండి అని అంటుంది. అడుక్కుంటున్నారు అనేక మంది, వీధుల్లో వచ్చి కూడా చెప్తున్నారు, దారులంతా చెప్తున్నారు, గుళ్ళల్లో పైన ఇది చెప్తారు, ఎక్కడైనా చెప్తారు. విన్న వరకే ఈ చెవిలో విని చెవిలో వదిలేయడమే, అంతకంటే ఇంకేం చేయటం లేదు. చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ భగవంతుని అనుగ్రహానికి పొంది సుఖశాంతులతో సకుటుంబ సర్వకాల సర్వావస్థలయందు సుఖశాంతులతో జీవిస్తారు, సందేహమే లేదు. ఎందుకంటే వారు మారారు కాబట్టి, మంచివారు అయ్యారు కాబట్టి. కనుక మనం దేవతల్ని పూజించేటప్పుడు ఏ దేవతల్ని పూజిస్తున్నామో వాళ్ళ గుణగణాలను కూడా ఆచరించాలి. కానీ పూజించేసి కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకేదేదో అన్నీ చేసేసి అనేక రకాలైనటువంటి వంద రకాల నైవేద్యాలు పెట్టినా ఎటువంటి ప్రయోజనము ఉండదు అనేది యోగశాస్త్రం చెప్పేటటువంటి విషయం. మనం జ్ఞానం పొందినప్పటి నుంచి మారాలి. భక్తి యోగులకి ఇవన్నీ అవసరం లేదు, వాళ్ళకి జ్ఞానం స్వయంగానే వచ్చేసి ఉంటుంది. అందుకే భక్తి ఏర్పడుతుంది. ఇందాక చెప్పుకున్నాం కదా రామకృష్ణ పరమహంసలో కథలు, ఆ పిల్లవాడికి భక్తి, ఆ పిల్లవాడికి ఉన్న భక్తి వాళ్ళ తల్లిదండ్రులకు లేదు, తల్లిదండ్రులకు నమ్మకం లేదు. కానీ వాడి పట్టు చూసి ఏం ఒక కాదల్లా కూర్చున్నారు. కనుక అంతటి అచంచలమైన భక్తి విశ్వాసం ఉంటే భగవంతుడు తప్పకుండా మనకు సరైనటువంటి సందేహాలు సలహాలు ఇస్తాడు. ఇవ్వడమే కాదు దారి చూపిస్తాడు, దారి చూపడమే కాదు ఉన్నత శిఖరాలకు ఎదగనిస్తాడు. ఇలాంటి వారు మనం చాలామంది ఉన్నారు, మనం అనేక మనం చెప్పుకున్నాం. ఒక్కసారి మన భారతదేశం వెనకాల చూసామంటే ఎంతమంది జ్ఞానులు, ఎంతమంది గొప్ప గొప్ప విజ్ఞానవేత్తలు, ఆదిశంకరాచార్యులు, ఆది శంకరాచార్యులు కేదార్నాథ్ సమీపంలో అక్కడికే వెళ్ళి అక్కడే ఉండి చివరి కాలంలో చివరి దశలో అతి చిన్న వయసులోనే ఆయన జీవసమాధి అయిపోయాడు. తన శరీరాన్ని విడిచిపెట్టాడు. అంటే ఎంత జ్ఞానాన్ని బోధించాడు శంకరాచార్యులు అంటే ఈశ్వరుడు భక్తుడు అని అను అనుకునేది మనం చా అజ్ఞానం, పొరపాటు. ఎందుకు? ఆది శంకరాచార్యులు రచించినటువంటి అనేక గ్రంథాలు ఉన్నాయి. నారాయణ స్తోత్రం, అదేవిధంగా వివేక చూడామణి, లలితా సహ సహస్రనామం, సౌందర్యలహరి, మహిష మహిషాసుర మర్దిని స్తోత్రం, అన్నీ అంటే దేవతలు అందరూ కూడా ఒకటే అనే భావన. అందుకని ఒక ఒకే మాట అన్నాడు, అహం బ్రహ్మాస్మి అయమాత్మ బ్రహ్మ. బ్రహ్మ మన ఆత్మ అయినప్పుడు బ్రహ్మదేవుడు మనతో ఎందుకు మాట్లాడు? అయితే మనం అది గ్రహించాలి అంతే. అందరికీ నా నమస్సుమాంజలు అని సత్యనిష్ఠుడు ఆ రోజు చర్చను చాలించి విశ్రాంతి తీసుకున్న తర్వాత చర్చించుకుందాం శిష్యులకు చెప్పి అంతటితో శాంతపరిచాడు.